నీళ్ళ మీద నడిపించగలడు అనుకున్నాడు, దిగాడు. ఏమనుకున్నాడు? ప్రభు ఉన్నాడు నాకే, ప్రభు ఉన్నాడు, ఆయన నీళ్ళ మీద నడిచినప్పుడు నేను కూడా నడుస్తా, ఆయన ఉన్నాడు. ప్రభువా నీవేగా, నేను కూడా నడుస్తా ప్రభా. ఎంత చనువో, నువ్వు నడుస్తున్నావుగా, నేను నడవాలా, నేను దోణులు కూర్చుని, ఏదో నువ్వు నీళ్ళ మీద నడుస్తుంటే నేను కూడా నడుస్తాను. పక్కన వాళ్ళు ఏమనుకుంటారు? నడు నడు నడు, ఉన్నసాట అబ్బాయి సాగింపులు చూడు, సాగింపులు, మరీ చిన్న పిల్లగాడు అవుతున్నాడు, నేను కూడా నడుస్తా ప్రభా, నడు. నిజమే చనువు, యేసయ్యా నా తండ్రి. కొడుకు కూడా చూడండి ఎలా స్పందిస్తాడు. తండ్రి ఏదైనా తండ్రి సైకిల్ దొక్కుతున్నాడు, ఈడి సైకిల్ అంతున్నాడు, ఈ పెడలు అంతున్నాడు, నేను కూడా దొక్కుతా డాడీ అంటాడు. ఏందిరా తొక్కేది నువ్వు, అంత పెడలంతా లేవు. లేదు డాడీ నేను కూడా దొక్కుతా, నన్ను కూడా ఎక్కించు అంటాడు. ఇక ఆయన ఎక్కి కూర్చొని ఈయన ఎక్కించి ఈడికి హ్యాండిల్ పట్టించి కొంచెం పక్కన ఆయన పట్టుకొని తిప్పురా, తొక్కేది ఎవరు, ముందుకు పోయేది ఎవరు, నడిపేది? ఈడి ఫీలింగ్ ఏంది? ఈడట అందరికీ చూస్తున్నాడు, ఏ చూస్తున్నా. పిల్లలు అబ్జర్వ్ చేస్తే భలే విషయాలు ఉంటాయండి. ఏదన్నా చూడు, తండ్రి చేసేది చూసి నేను కూడా చేస్తా అంటాడు కొడుకు, అంటాడు అన్నాడా? చెప్పరేనండి. నీ కూతురు అంటల్లా మమ్మీ నేను కూడా చేస్తానని. నువ్వు చీపురు కట్ట తీసుకుని ఊడుస్తుంటే నీ బుడ్డ కూతురు ఆ పని చేసిద్దా లేదా? చిన్న కూతురు చేసిద్దా లేదా? దానికి మొత్తం చీపురు కట్టంతో ఉండదు, అది కింద పడి పొరలాడుతా దాన్ని అట్లని ఇట్లని. నిన్ను చూసి అలాగ చేశాడు పేతురు. ప్రభా నీళ్ళ మీద నడుస్తుంది నువ్వేనా, అమ్ము మునిగిపోవట్లేదు ప్రభా, అట్లయితే నేను కూడా దిగుతాను. ఉదారం, స్వతంత్రం, నా తండ్రి ఉన్నాడు అక్కడ, నాకే ఆయన నిలబడ్డాడు, ఆయన నీళ్ళ మీద నడుస్తాడు, నేను కూడా నడుస్తాను అనుకున్నాడు, నడిచాడు. పడవలో ఉన్నోళ్ళకంటే నయమేగా, పడవలో ఉన్నోళ్ళకంటే నయమేగా. వాళ్ళకి ఆ నమ్మకం లేకనే అందులో కూర్చుంది. ఎందుకు వచ్చిన గొడవ మనకి ఈ సాహసాలు విన్యాసాలు ఎందుకు, అతనంటే అంత దుడుగు వ్యవహారం, పోతే పోతాడు, చేయగలిగింది లేదు, ఆయన అతను చూసుకుంటారు, మనకి ఎందుకురా. యోహాన్ చెప్పుంటాడు ఆంధ్రే ఎందుకు ఇతను విన్యాసాలు చేస్తుంది, లేదా ఆంధ్రే యోహాన్ చెప్పుంటాడు. మా వాడు చెప్పిన వినడు అతను, అంత తొందర ఎందుకండి. ఆంధ్రే మీ వాడు దిగుతాడు, ఉండకూడదు, ఏం దిగేది, నీళ్ళు అయ్యి పోతాం. ప్రభు నడుస్తున్నాడుగా, నడిస్తే విశ్వాసం మనకు అంత ఇంకా అంత డెవలప్ కాలేదు మన విశ్వాసం. ఆడే మునిగితే లేచిందో ఆడే దూకాలంటే. నిజమే, మునిగినా తేలినా ముందు దూకి రంగంలోకి గెలిచినా ఓడినా చచ్చినా బతికినా దేవుని వైపు చూసి భారం వేసి అడిగేస్తాడు చూడు, వాని చేతికి అప్పచెప్పాడు సంఘాన్ని. కొట్టు కొట్టు కొట్టు. ఆ తెగింపు కలిగిన వాడిని, దేవుణ్ణి గొప్పగా విశ్వసించగలిగిన వాడిని వాడుకుంటాడు.
పేతురు నమ్మినంతగా వారు నమ్మలేకపోయారు యేసుని. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎందుకు? ఆయన అల్లంతున్నాడు, అల్లంత దూరంలో. పేతురు నడుచుకుంటూ సగానికి పోయాడు, ఆయన దూరంగానే ఉన్నాడు. ఏం చేసి పక్క తిరిగాడు, గాలికి అల్లలేసింది, కాళ్ళ కింద ఇంత ఎంత నీరుంది, ఆ నీరు ముంచింది, పక్కన అల ముంచిద్దా? యేసు వైపు నుంచి దృష్టి మళ్ళింది, మునిగిపోయాడు. మునిగిపోయేటప్పుడు ప్రభా ప్రభా అని కేకలేశాడు. బహుశా వాళ్ళు అనుకుని ఉండొచ్చు, అల్లంత దూరంలో ఉన్నాడు, ఇప్పుడు ఎటు వచ్చి నేల మీద నడుచుకుంటా బ్యాలెన్స్గా అడుగులేసుకుంటా నేల మీద నడిచి పరిగెత్తాడు. పరిగెత్తాడు. నేల మీద పరిగెత్తి పట్టుకుంటామే స్పీడ్గా, అలాగే పేతురు బ్యాలెన్స్ తప్పుతుంటేనే స్పీడ్ అయ్యాడు అక్కడ. మనకి నీళ్ళండి, ఆయన నేల మీద పరిగెత్తినాడు, పరిగెత్తాడు నీళ్ళ మీద. పట్టుకొని చేతిని, లే నడిచావుగా బాగానే, ఏంది అల్ప విశ్వాసి, ఎందుకు మునిగావో తెలుసా? సందేహం. ఎందుకు సందేహపడ్డావు? లే అని మళ్ళీ నడిపించుకుంటూ తెచ్చాడు దోనిలోకి. బహుశా వాళ్ళు అనుకుని ఉండొచ్చు బాగా అయిందని, బాగా అయిందని. అప్పుడు ప్రభు ఏమని ఉంటాడు? మీకంటే బెటర్ లే పాండి అని ఉంటాడు. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. మీకంటే నయమే, మీ అంత దరిద్రం కాదు, మీకంటే బెటరే. దేవుడు పుడితే, రక్షకుడు పుడితే, ఇశ్రాయేలుకు రాజు పుడితే రాజప్రాసాదంలో పుడతాడు కానీ పశువుల పాకలో పుడతాడని ఎవరు అనుకుంటారు? నక్షత్రాన్ని చూసి వచ్చిన తూర్పు దేశపు జ్ఞానులు ఏమనుకునుచున్నారు? వాళ్ళు అనుకున్న దాన్ని బట్టి ఎంత నష్టం కలిగింది? అప్పటిదాకా చుక్కన నక్షత్రాన్ని వెంబడించిన వాళ్ళు అక్కడికి వచ్చి వాళ్ళ సొంత ఆలోచన ఉపయోగించి రాజు దగ్గరికి పోయినందున ఎంతోమంది పిల్లలు హతులవడానికి కారణమయ్యారు. జాగ్రత్త, మనం అనుకునే దాన్ని బట్టి నష్టాలు ఉంటాయి, లాభాలు కూడా ఉంటాయి. అర్థమైందా? ఎంతమందికి అర్థమైంది? మీ ఇంకోటి కూడా అర్థం కావాలి, ఇంకా బయలుదేరలేదేనని. సేవలోనైనా, జీవితంలోనైనా, మన శరీరానికి సంబంధించిన ఆరోగ్య విషయంలోనైనా, మనం ఎదుర్కొంటున్న సమస్యల విషయంలోనైనా సైతాన్ గాడు భయపెడతాడు. అలలు లేపి అలలు లేపి అయిపోయింది అయిపోయింది అయిపోయింది, అబ్బో అది కష్టం ఇది కష్టం, అబ్బో అది కష్టం, నిద్ర పట్టకుండా చేస్తాడు వాడు. అవన్నీ దూది పింజలు. దూది పింజలను, దూది గింజలను, దూది పింజలను కొండరాళ్ళుగా చూపిస్తాడు వాడు. మోసపోవద్దు. కొండ వంటి దేవుణ్ణేమో దూది పింజలాగా చూసి, దూది పింజలాంటి సమస్యనేమో కొండలాగా చూసి, ఏంది నువ్వెంత, ఆకాశ మహాకాశాలు పట్టజాలనంత.
నీకు నా సమస్య ఎంత? అలా తీసేస్తాం. ఎన్ని తీసేలా? మాట మాత్రం సెలవియ్యా అయిపోయింది. ఇప్పుడు ఇంత చెప్పినా మీ హృదయాల్లో ఏమన్నా కాస్త కదలిక వచ్చిందా? లేకపోతే ఏంది మే అంతేనా? నవ్వవా? నవ్వండి, కాస్త నవ్వండి, కాస్త బరువు దించుకోండి. ఎవరికి చూస్తున్నారు? యేసయ్యకి చూడండి. మీరు అనుకునే విషయాలు కొంచెం మార్చుకోండి. మీరు అనుకునే దాన్ని బట్టే ఫలితం ఉంటుంది.